శుభోదయం. ఒక మంచి పద్యం. హీన గుణము వాని నిలుసేరనిచ్చిన ఎంత బారికైన నిడుము కలుగు. ఈగ కడుపు జొచ్చి ఇట్టట్టు చేయదా విశ్వదాభిరామ వినురవేమ. మనము చెలిమి చేసేటప్పుడు జాగ్రత్తగా అవతలి వారి గుణగణాలను చూసి చేయాలి. హీన గుణం అంటే మోసం చేసేవాడు, స్వార్థపరుడు, అటువంటి వాళ్ళతో మనము చెలిమి చేస్తే, స్నేహం చేస్తే మనకు కష్టం వస్తుంది. ఎట్లా అంటే పొరపాటునైనా మనము ఈగను మింగినట్టయితే అది అది కడుపులోకి పోయి మనకు వికారము, వాంతి వచ్చే వరకు మనకు ఒక కష్టం కలుగుతుంది, అనారోగ్యం కలుగుతుంది. కాబట్టి హీన గుణము వాని నిలుసేరనిచ్చిన ఎంత వారికైనా నిడుము కలుగు. శుభమస్తు. ఉంటాను.